మహమ్మదు రసూలుల్లా సల్లా సల్లెం గారు ఎవరి ప్రవక్త భై ఎవరి ప్రవక్త ముస్లింల ప్రవక్తన్నోలు చేయత్తండి ముస్లింల ప్రవక్తన్నోలు చెయ్యండి నిరభ్యంతరంగా ఎత్తవచ్చు సర్వమానవాళికి ప్రవక్తన్నలు చేయత్తండి భయ్యి హల్లా మహమ్మద్ సర్వమానవానికి ఆయన సందేశహరుడు సందేశాన్ని తెచ్చేవారు సందేశాన్ని వినిపించేవారు వారి గురించి జొరాస్టియన్ రాసిన గ్రంథములో కానివ్వండి ఋగ్వేద యజుర్వేదాలు కానివ్వండి పురాణాల్లో భవిష్య పురాణంలో కానివ్వండి అదేవిధంగా మీకు గురునానక్ సాహబ్ రాసిన గురునానక్ సాహబ్ తంత్రాలు కానివ్వండి గౌతమ బుద్ధుడు రాసిన ద గాస్పెల్ ఆఫ్ బుద్ధలో కానివ్వండి మహమ్మద్ రసూరుల్లా సలిల్లా అలం గారి గురించి వితరణ ఉంది తెలుసా విషయం తెలుసా బయ్

सोमवती यशोभूषि मरुस्थली लिंगछेदी सुश्रुधारी भविष्य जनो मम मुसल धर्म संस्कार మదం విమ జ్య మహమ్మదని ప్రఖ్యాత నామము కలిగిన వారు మక్క భూమి భూమికి మధ్య భాగంలోండే నగర జననశ్యగరమందున జన్మిస్తారు అద్వైత వేద పారంగ ఆదేశానుసారంగా విద్యందుతుంటుంది భూవర్ణశ్యహ భూమి మీద వారు గోధుమ రంగును కలిగి ఉంటారు చంద్రోపాషణ్యహ చంద్రుని చూసి నెలలు లెక్క పెడతారు అహమద ఇ మహమ్మదని ప్రఖ్యాతి గాంచుతారు శిష్యాశాఖో పరిమన్విత సహాబాలను అక్కడక్కడ ఏర్పాటు చేస్తారు సోమవతి యశోభూషిత సోమవతి అనే సంస్కృత పదాన్ని అరబ్బిల్లి తీసుకుంటే అమీనా యశోభూషిత అనే సంస్కృత పదాన్ని అరబ్బిల్లి తీసుకుంటే అబ్దుల్లా సో అమీన అబ్దుల్లా వారి గర్భాన జన్మిస్తారు మరు స్థలి నివాసీన యుద్ధాలు జరిగే ప్రాంతంలో నివాసం ఉంటారు లింగ ఉడుగులు చేసి ఉంటారు ఖడ్గధారి ఆయుధములు ధరించి ఉంటారు శుశ్రుధారి గడ్డములు పెంచి ఉంటారు భవిష్యతి జనోమ ఈ విధంగా ఉండేవారు భవిష్యత్తులో జన్మిస్తారు జన్మించి ముసలయైన ధర్మ సంస్కార ముసలదైపోయినటువంటి ధర్మాన్ని సంస్కరిస్తారు సంస్కరించిన ధర్మమే ఇస్లాం ధర్మం ఎనీ డౌట్ సోదరులారా